జిల్లా పోలీస్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ అనారోగ్యంతో మరణించిన కీర్తిశేషులు సత్యం గారి భార్య రజనీ ప్రియకు బ్యాంక్ ఆఫ్ బరోడా వారు పోలీస్ శాలరీ ప్యాకేజీ పథకం కింద ఐదు లక్షల రూపాయల చెక్కును బుధవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ అందజేశారు. ఈ కార్యక్రమంలో A R additional S P Ashok Babu, D P O section superintendent Yasmin Banu, Bank of Baroda regional manager S K Kiran Reddy, R B D M D Ashok Kumar, Markapuram branch manager P Venkateswarlu మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ దామోదర్ మాట్లాడుతూ వారి కుటుంబం యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనారోగ్యంతో మరణించడం చాలా బాధాకరమని, మీరంతా పోలీస్ శాఖలో ఒక భాగమని, వారికి ప్రభుత్వం నుండి అందవలసిన ఇతర అన్ని బెనిఫిట్స్ను త్వరత్వరగా వచ్చేలా తగిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ దామోదర్ చెప్పారు. ఏదైనా సమస్య ఉన్నా నేరుగా తనను కలవచ్చని, పోలీస్ శాఖ వారికి అండగా ప్రతి ఒక్కరికి ఉంటుందని ఎస్పీ వారి కుటుంబ సభ్యులకి భరోసా కల్పించారు.